చైనా ఆర్థిక వ్యవస్థ అంతకంతకు బలహీనపడడం ఆ దేశ యువతను, ముఖ్యంగా మహిళలను తీవ్రంగా వేధిస్తుంది. కోవిడ్ మహమ్మారి నేపథ్యంలో జీతాల్లో కోతపడి కుటుంబ ఆదాయం గణనీయంగా తగ్గింది. దాంతో వారిప్పుడు డబ్బును పొదుపు చేసే పనిలో పడ్డారు. అందుకు కొత్త మార్గాలను వెతుకుతున్నారు. తమ భాగస్వామి పొదుపరి అయ్యుండాలని కోరుకుంటున్నారు. తమలాంటి ఆలోచనలు, ఆశలున్న వ్యక్తుల కోసం ఇంటర్నెట్లో వెతకడం, అలాంటి వారిని కలుసుకోవడం చైనాలో ప్రస్తుతం ట్రెండ్గా మారింది. దాంతో స్థానిక సోషల్ మీడియా సైట్లకు రద్దీ పెరిగింది. అలాగే ఆన్లైన్ గ్రూపుల్లో కొన్ని వేల మంది పొదుపు పార్ట్నర్ను కనుక్కున్నట్లు సామాజిక మాధ్యమాలలో జరిగిన పరిశోధనలో తేలింది. ఇలాంటి భాగస్వామిని ఎంచుకున్న వారిలో ఎక్కువ మంది మహిళలు ఇరవై నుంచి నలభై ఏళ్ల మధ్య వయసున్నవారే. అందులోనూ ఎక్కువ మంది ఒంటరి తల్లులే. ప్రస్తుతం ఆర్థిక వ్యవస్థ బాగా లేకపోవడంతో రానున్న రోజుల్లో ఉద్యోగం పోవడం, జీతం తగ్గించడం లాంటి పరిస్థితులను ఎదుర్కొనేందుకు డబ్బును చేతిలో ఉంచుకోవాలని చైనా ప్రజలు భావిస్తున్నారు. జీరో కోవిడ్ పాలసీతో కోవిడ్ తర్వాత మొదలైన ఆర్థిక పునరుత్తేజం ఆగిపోవడమే దీనికి ప్రధాన కారణం. పురుషుల కన్నా ఎక్కువగా మహిళలు పొదుపు మంత్రం జపిస్తున్నారు. చైనాలో ఇంట్లో దైనందిన ఖర్చులు, రోజువారీ అవసరాల నిర్వహణ బాధ్యతల్ని ఎక్కువగా మహిళలే చూసుకుంటారు. మహిళలు పొదుపుకు అధిక ప్రాధాన్యం ఇవ్వడం పెరుగుతున్న నిరుద్యోగానికి సూచిక. కొంతమంది మహిళలు డబ్బు పొదుపు చేసుకునేందుకు సాంప్రదాయ పద్ధతుల్ని అనుసరిస్తుంటారు. అందులో భాగంగా నగదును ఇంట్లోనే పెట్టుకుంటారు. చైనాలో డెబ్బై శాతం ప్రజలు మొబైల్ ఫోన్ల ద్వారా చెల్లింపులు జరిపేవారు. దీనివల్ల ఎక్కువగా నగదును దగ్గరగా ఉంచుకునేవారు కాదు. కానీ ఇప్పుడు మళ్ళీ నగదు వైపు చూస్తున్నారు. ఇక చైనాలో పురుషులు పెళ్ళవగానే ఇల్లు కొనాలని భావిస్తున్నారు. అందుకే పిల్లలకు పెళ్లి చేద్దామని అనుకున్నప్పుడు తల్లిదండ్రులు వారికి ఇల్లుని కొని పెడుతుంటారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.